సార్, ఈ కొండాయి నుంచి వచ్చిన మహిళల్ని పోలీస్ స్టేషన్లో పెట్టారు ఎందుకు? అందరు మీటి దొడ్లా కొండాయి వాళ్ళు ఇల్లు పోయినాయి సరే వినతి పత్రాలు ఇద్దామని వచ్చారు. ఇట్లా అరెస్టులు చేస్తే మేమేమన్నా ప్రజాస్వామ్యంలో ఉన్నాం, పాకిస్తాన్లో ఉన్నాం సార్? మా వాళ్ళని కూడా కార్యకర్తలు అందరిని తీసుకొచ్చి అరెస్ట్ చేసారు ములుగు పోలీస్ స్టేషన్లో. ఇక ప్రజా సంఘాల వాళ్ళని తీసుకొచ్చిర్రు. ఏదైనా ఉంటే మంత్రి వస్తానంటే మంత్రికి మెమోరాండం కూడా ఇచ్చుకోలే స్వేచ్ఛ లేనప్పుడు ఆడికి వచ్చినప్పుడు ఇయ్యొద్దంటే ఇయ్యరు. కానీ వాళ్ళకు తిండి లేదు తిప్పలేదు అరెస్ట్ చేసిరు. ఇది పద్ధతి కాదు సార్. అక్కడికే వస్తాం, మేము కూడా వస్తాం, అడుగుతాం. ఖచ్చితంగా మీటింగ్లలో పాల్గొంటారు. ఈ ప్రజల ధనంతో పెట్టిన మీటింగ్, వాళ్ళ పార్టీ మీటింగ్ కాదు అది. కోటి రూపాయలు ఖర్చు పెడుతున్నారు గవర్నమెంట్ డబ్బుల నుంచి పెట్టి ఇవాళ జనాలు రావద్దంటే ఎవరు వస్తారు సార్? మరి ఇది సరైనది కాదు సార్. మేము కూడా ఊరుకునేది లేదు ఈ విషయంలో. నేను కూడా వస్తాను ఇప్పుడు, ఆడ మాట్లాడతా, మీటింగ్లోనే మాట్లాడతాం మేము కూడా. అదే అన్ని మొన్న వరదలలో మొత్తం మునిగిపోయినాయి వాళ్ళ ఇల్లు. ఘోరంగా అరెస్టులు చేసిన ఫౌండేషన్ వేస్తున్నారని సంతోషపడుతున్నారు. కానీ ఈ రకంగా ఎక్కడికక్కడ అక్కడ కొట్లపురం మహిళలు వాళ్ళు ఇల్లు లేవని పాపం వాళ్ళు వస్తే వాళ్ళని అరెస్ట్ చేసారు, ఇక్కడ చేసారు. పసరా గోవిందరావుపేట ఎక్కడో అక్కడ దిగ్బంధం చేసి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకు లక్షల లక్షల రూపాయలు ఖర్చులు పెట్టుకొని బస్సులు పెట్టుకొని ఎక్కించుకొచ్చి తీసుకొచ్చి పెడుతున్నారు. వీళ్ళు ప్రజలు కాదా? అది ప్రజల మీటింగు. మీరు పార్టీ మీటింగ్ అంటే మేము ఎవరైనా రాము. అది ప్రభుత్వ మీటింగ్ అన్నప్పుడు ప్రజలందరికీ భాగస్వామ్యం ఉంటుంది. ఇవాళ ప్రశ్నించే వాళ్ళని ఈ రకంగా స్టేషన్ కనీసం వినతి పత్రం ఇచ్చుకోవడానికి కూడా అవకాశం లేకుండా ఈ రకంగా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే వీళ్ళందరినీ కూడా విడుదల చేయాలి. ఎక్కడెక్కడైతే అరెస్టులకు గురైనరో అంగన్వాడీలు కానీ, ఆశలు కానీ, ఇంకా మధ్యాహ్న భోజన కార్మికులు కానీ వాళ్ళందరితో అన్ని రకాల పనులు వాడుకుంటుంది ప్రభుత్వము, మంత్రులు. ఇవాళ సాక్షాత్తు సత్యవతి రాథోడ్ గారు మరి వాళ్ళకి సంబంధించినటువంటి శాఖ మంత్రులు, ఆశా వర్కర్లు వాళ్ళ మంత్రి వస్తాడు, డాక్టర్ గారు మన హెల్త్ మినిస్టర్ వస్తానని వాళ్ళు ఒక వినతి పత్రం ఇవ్వడానికి వస్తున్నారు. ఇట్లా ఈ రకంగా ఇబ్బంది పెట్టడం అనేది ఏ ప్రజాస్వామ్యాన్ని సూచిస్తుంది, ఏ స్వేచ్ఛను చూపిస్తుందో ఒక్కసారి అర్థం చేసుకోవాలి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే వాళ్ళని విడుదల చేయకుండా మాత్రం మరి బాగుండదని కూడా తెలియజేస్తాం.